DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
పొలసానిపల్లిలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి అవమానం, రంగంలోకి డాగ్ స్క్వాడ్. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఏలూరు జిల్లా భీమడోలులో ఘోర అవమానం జరిగింది. bhimadolu మండలం polasanipalli గ్రామంలో ద్వారకా తిరుమల రహదారి పక్కన ఆవిష్కరణకు సిద్ధంగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి గుర్తు తెలియని దుండగులు చెప్పుల దండ వేశారు. ఆదివారం తెల్లవారుజామున ఈ దుర్ఘటన వెలుగు చూడటంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. bhimadolu సీఐ విల్సన్ నేతృత్వంలో క్లూస్ టీం, డాగ్ స్క్వాడ్ నిందితుల కోసం గాలించాయి. పలువురు అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఎవరూ ఎటువంటి ఆగ్రహావేశాలకు లోను కావద్దని, నిందితులను అధునాతన పరిజ్ఞానం ఉపయోగించి సీసీ కెమెరాలు, ఫోన్ ట్రాకింగ్ సహాయంతో పట్టుకుంటామని సీఐ తెలిపారు. ఈ సందర్భంగా దళిత నేత సంతోష్ కుమార్ మాట్లాడుతూ, ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఇలాంటి అవమానం బాధాకరమని, దుండగులను తక్షణం అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేశారు. పోలీసులపై తమకు పూర్తి నమ్మకం ఉందని వెల్లడించారు.
అంబేద్కర్ మెడలో చెప్పులు దండ వేసిన దోషులను వెంటనే, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ మెడలో చెప్పులు దండ వేసిన దోషులను వెంటనే, అంబేద్కర్ మెడలో చెప్పులు దండ వేసిన దోషులను వెంటనే, జై భీమ్.
అమర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై భీమ్, జై భీమ్.
అప్పుడు మధ్యలో వస్తుంది. మీరు కూడా లేకండి, పక్క వచ్చండి, పక్క.
ఇక్కడ చచ్చిల్లాడేది అయితే పక్కన ఇలా జీపులు.
ఇవన్నీ చూసుకుని సాయంత్రంలో మీకు చెప్తానని మీకు ఉదయమే చెప్పాను, బాగానే చెప్పాను పొద్దున్నే. ఈ రోడ్డు మీద కూర్చుంటే మా పనులన్నీ ఆపేసుకుని మేము అందరం ఇక్కడ ఉంటే వాడు ఎప్పుడు దొరుకుతాడు చెప్పు నాకు. కాదు, నాకు ఎప్పుడు దొరుకుతాడు చెప్పు. అలా కాదు, నువ్వు చెప్పిన వాళ్ళ అరెస్ట్ చేయలేం కదమ్మా. నోరు పారేసి నోరు పారేసి నోరు పారేసి అమ్మా.
ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా bhimadolu మండలం పొలస polasanipalli గ్రామంలో ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కన్స్ట్రక్షన్లో ఉండగానే కొంతమంది దుర్మార్గులు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి, అంటే ముసుగేసుకున్న ముసుగేసిన విగ్రహాన్ని చెప్పులు దండేయడం చాలా విచారించదగ్గ బాధాకరమైనటువంటి విషయం. మేము ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం, ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘం నుంచి డిమాండ్ చేసేది ఏంటంటే, ప్రపంచంలోనే అత్యధిక మేధావి కలిగిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మేధాశక్తి ద్వారా ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని ఇచ్చి, భారత రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించి, వాళ్ళ యొక్క హక్కు హక్కులతో పాటుగా సంక్షేమ యొక్క విధానాన్ని రూపొందించి ప్రజలకు న్యాయం చేసే విధానంలోనే ఈ దేశంలో ఎవరైతే అత్యధిక జనాభా ఉన్నటువంటి వాళ్ళకి విముక్తి కలిగించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహానికి ఆ విధమైనటువంటి చర్యలు పాటించాడంటే ఆ చేసినటువంటి వ్యక్తి మనిషా, దుర్మార్గుడా, మూర్ఖుడా, ఏ ఎవరితో పోల్చాలనే దాని మీద కూడా ఈ సమాజంలో రిపోర్ట్ ద్వారా ప్రశ్నిస్తున్నా. వాడిని ఎలా మనం ఆ యొక్క అలాంటి వ్యక్తిని మనం ఏ విధంగా మనం చూడాలి ఈ సమాజంలో? ఆ వేసినోడికి కూడా ఆయన విముక్తి ఇచ్చాడు. ఆ సంగతి ఆడికి తెలుస్తారు దుర్మార్గుడికి. ఈ సమాజంలో ఈ భారతదేశం యొక్క సుమారు నూట నలభై మూడు కోట్ల జనాభా ఉన్నటువంటి వాళ్ళకి స్వేచ్ఛ, సమానత్వం, సోద సౌభ్రాతత్వం కల్పించినటువంటి మహా గొప్ప జ్ఞాని బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రతి రాజ్యాంగంలో ఈ దేశంలో ఉన్న పౌరులు ప్రతి ఒక్కరు కూడా హక్కులు కల్పించినటువంటి మహనీయుడు, నీకు మోసినటువంటి మహనీయుడు, నీకు తిండెట్టినటువంటి మహనీయుడు, నువ్వు కట్టుకోవడానికి బట్టలు కల్పించినటువంటి మహనీయుడు, నువ్వు ఉండడానికి ఇల్లు కల్పించినటువంటి మహనీయుడు, నువ్వు శుభ్రంగా ఫిల్టర్ నీళ్ళు తాగడానికి అవకాశం కల్పించినటువంటి మహనీయుడు. అలాంటి వ్యక్తిని మీరు ఈ విధంగా ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడటం చాలా బాగా విచారించదగ్గ బాధాకరం. మేము పోలీసు రెవెన్యూ వాళ్ళని డిమాండ్ చేసేది ఒకటే, ఇలాంటి సంఘటనలు జరగకోకుండా చూసుకోవాలని బాధ్యత మరి జస్టిస్ పున్నయ్య కమిషన్ ప్రకారం రెవెన్యూ పోలీసు వాళ్ళదే. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, అయ్యా ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాలకి ఇలాంటి చర్యలు ఎక్కువగా జరుగుతున్నాయి, దయచేసి మీరు ఇప్పటికే సీసీ ఫుటేజ్లు పెట్టడానికి పోలీసు వారు సిద్ధమయ్యారు. అన్ని విగ్రహాల దగ్గర సీసీ ఫుటేజ్లు ఏర్పాటు చేసి అలాంటి చర్యలకు, అలాంటి దుర్మార్గమైనటువంటి క్రియలకు పాల్పడినటువంటి వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేయాలి, అతనికి జీవిత ఖైదీని ఏర్పాటు చేయాలని పోలీసు వారిని మేము అడుగుతున్నాం. దయచేసి ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి దుర్మార్గులారా, మీరు కనుక సరిగ్గా ఉండకపోతే ప్రజా కోర్టులోని మీకు తగిన శాస్తి జరుగుద్దని మేము తెలియజేస్తున్నాం. దయచేసి ఎలాంటి చర్యలకు ఎవరు పాల్పడొద్దు. మీకేమన్నా అన్యాయం జరిగితే అసలు ఈ దేశంలో ఆయన వల్ల ఆయన వల్ల న్యాయమే జరిగింది తప్ప అన్యాయం జరిగింది ఒక్క పౌరుడు కూడా లేడు. మరి కాబట్టి అది అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకుని మీరు ముందుకెళ్లాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు doctor Menne Santosh Kumar, all India Ambedkar యువజన సంఘ జాతీయ ప్రధాన కార్యదర్శిని, ఎస్సీ సర్పంచుల హక్కుల పరిరక్షణ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్, జై భారత్.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.